Audio Jungle.
అంట వాళ్ళంట కూర్చోబెట్టంట. మరి వైసీపీ నాయకుడు కనిపించట్లేదు, ఆయన కూర్చోబెట్టి ఎక్కడ మరి విజయనగరంలో ఎక్కడ తిరుగుతున్నారు? మనకి పక్కన ఉన్న మనకి శ్రీకా మన సిక్కోలు జిల్లా కనిపించట్లేదు, వెళ్తా ఉన్నారు. మనం ఎందుకు డిస్టర్బ్ చేయటం, ఆయన సంగతి ఆయన వదిలేదు. ఇది అలాగే అచ్చెన్నాయుడు గారికి కూడా మీరు పెద్దలు, మీరు ఈ రోజున మంత్రి అయ్యి మమ్మల్ని ఎక్కి దొక్కుతూ ఉన్నారు. మీరు మంత్రి అవ్వడానికి నేను అండగా నిలబడ్డా, మర్చిపోకండి అన్నమాట. మీ ప్రభుత్వానికి అండగా నిలబడ్డాం. ఈ రోజున కొత్త తరం వచ్చి వస్తూ ఉంది రాజకీయాల్లోకి. ఆడపడుచులు కొత్త మార్పు కావాలని కోరుకుంటా ఉన్నారు ఆడపడుచులు. పది లక్షల మంది తూర్పుగోదావరి జిల్లాలో దేనికి వచ్చారు? pawan kalyan చూడడానికి వస్తారా? కొత్త pawan kalyan వాళ్ళకి మీరు నేను కొత్త మీ అందరికీ సినిమాలు చూడమన్నాని మీ విలువైన కాలాన్ని, మీ విలువైన సమయాన్ని నాకు ఎందుకు ఇస్తారు? మీకు సమస్యలు చెప్పుకోవడానికి నేను ఒకడిని, అంతేగాని కూర్చోబెట్టి నేను యాక్టర్ని అండి. యాక్టర్ అయిపోయింది, ఆ కథ అయిపోయింది ఎప్పుడో. మహా నన్ను చూడాలంటే సినిమాలో డబ్బులు లేదు, టీవీలో కనిపిస్తాను ఫ్రీగా కదా, అంత ఇంట్లో నుంచి బయటికి రాకుండా నన్ను చూడొచ్చు. అది కాదు, ముఖ్యమంత్రి గారు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, నిజంగా ఈ రోజున బయటకు వచ్చి నాకు సమస్యలు చెప్తున్నారంటే చాలా ఆవేదనతో ఉన్నారు ప్రజలు. పది రోజులు కరెంట్ లేకపోతే ఏం చేస్తారు? కోపాలు రావా? ఈ రోజు నేను యువత తరపు నుంచి కూడా కోరుకుంటా ఉంది, వాళ్ళందరూ ఒకటే అడుగుతా ఉన్నారు. మన బెండి గ్రామం పోయాను పలాస నియోజకవర్గంలో, వెళ్తే వాళ్ళు ఒకటే మాట్లాడుతున్నారు, అన్న మాకు పాతిక సంవత్సరాలు పాతిక కేజీలు బియ్యం వద్దన్న, మాకు పాతిక సంవత్సరాలు ఫ్యూచర్ కావాలి, మాకు పాతిక సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. మనం చిన్నప్పటి నుంచి మనం ఎదుగు చూస్తూ ఉన్నాం, చెట్లు సర్వనాశనం అయిపోయినాయి. తిరిగి మళ్ళీ మీరు చెప్పండి, ఇలాంటి ఉద్దానం రావాలంటే మనకి ఎన్ని సంవత్సరాలు? ఇరవై సంవత్సరాల పైన పట్టదా మనకి? మరి పాతిక సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోవడం అంటే ఇదే పాతిక సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోవడం అంటే ఇంకంతే ఎట్లా ఉంటుంది? ఈ లోపల భూములు అమ్ముకునే అమ్మ అమ్మ కొనేయడానికి రాబందులు వస్తాయి, మన భూములు దోచేయడానికి రాబందులు వస్తాయి, మన ఉపాధి అవకాశాలు దెబ్బతీయడానికి రాబందులు వస్తాయి. వీటన్నిటిని జాగ్రత్తగా పెట్టుకోండి. అలాగే మీరు ఇచ్చిన ప్రతిదీ కూడా ఇదే కదా, ప్రభుత్వం ప్రకటించిన పథకాల ద్వారా మాకు కనీసం పది శాతం కూడా నష్ట నివారణ జరగదు. కింద ఇచ్చిన సమస్యల పరిష్కారాన్ని రాష్ట్ర కేంద్ర రాష్ట్ర తెలియ తెలియజేస్తాను. మీరు అంటుంది ఏంటంటే కాపు వచ్చేంత వరకు కనీసం ఐదు సంవత్సరాల వరకు ప్రతి నెల రైతుకి పంటలంటే మీరు అనేది ఈ కొబ్బరి చెట్లు, జీడి, పనస పనస మామిడి అన్నిటికీ. మేము అనేది ఏంటంటే మీరు ఐదు సంవత్సరాలు అడుగుతున్నారు అన్న మనోహర్ గారు, మేము అనుకుంటుంది మీకు పది సంవత్సరాలు అండగా ఉండాలి, ఒక వన్ ఇయర్.
అదే అదే చెప్పేది. ఆ భృతి రైతుకి మనకి సంవత్సరానికి మీరు కూర్చొని పంటలు కాపు వచ్చేంత వరకు కనీసం ఐదు సంవత్సరాల వరకు ప్రతి నెల రైతుకి నెలసరి భృతి అందివ్వాలన్నారు. మనం అనుకున్నది సంవత్సరానికి అంటే పది సంవత్సరాలు. మీరు ఐదు సంవత్సరాలు అడుగుతున్నారు, మేము పది సంవత్సరాలకు ఆలోచిస్తున్నాం. జనసేన ఇది తెలుగుదేశం ప్రభుత్వం చేత వాళ్ళ చేత చేద్దాం, నాకేం లేదు, నాకు ఆ పేరు మా జనసేనకు రావాలని లేదు. మీకు మంచి జరిగితే నాకు ఏ పార్టీ నుంచి జరిగినా నాకు నిజంగా ఆనందమే. మీరు మా ఇంట్లో వాళ్ళు, బయట వాళ్ళండి. అది ఆ పేరు మంచి పేరు నాకే రావాలని లేదు. తెలుగుదేశం ప్రభుత్వం సంపాదించుకుంటే మంచిది. జనసే
మీలాగే చాలా మంది నాయకులు వచ్చి మీకు అండగా ఉంటాం అంటారు.
నేను అలాంటి కాదు కదా, మిగతా నాయకులకి నాకు తేడా లేదు. అది ఎవరికంటే నేను ఎప్పుడు నీ ఓట్లు అడిగానా? నేను ఉద్దానంకి వచ్చాను, ఎప్పుడు నువ్వు చేయమని నేను చేస్తాను. నేను మిమ్మల్ని ఓట్లేం కాదు, నేను వచ్చింది కడుపు మండి మీ జనరేషన్ కోసం, మీ మీ తరం కోసం వచ్చాను. నాకేం కావాలి? ఇంట్లో కూర్చోవచ్చు కదా సినిమాలు మొత్తం డబ్బులుగా సంపాదించి. నాకే సరదానా? నేను వచ్చాడు నాయన రామ్మోహన్ నాయుడు గారినా, లేదంటే మన కళ్ళ వెంకట్రావు గారినా? కరెంటు ఇంక కరెంటు మంత్రి అయింది, ఆయన కరెంట్ లేకుండా చేశారు మీ అందరికి, అదే ఆయన ఇచ్చిన కాంట్రిబ్యూషన్. అలాగే ఇప్పుడు నిన్న నిన్న రైతులను అడుగుతున్నా, జీడి మామిడి రైతుల్ని తీయడానికి ఎంత అవుతుందో ఒక మామిడి మన జీడి చెట్టు అంటే కనీసం కూర్చోబెట్టి నలుగురు కూర్చొని ఒక చెట్టు తీయడానికి ఒక రోజు పడుతూ ఉంది. ఇన్ని వేల ఎకరాలు జీడి చెట్లు తీయాలంటే, జీడి చెట్లు తీయాలంటే ఎంత కష్టం. అందుకని మీరు అడుగుతుంది పంట భూములు పడిపోయిన చెట్లని ప్రభుత్వమే తొలగించి నూతన పంట విధానాన్ని తీసుకురావాలని చెప్పి ఇది ఖచ్చితంగా చేయాలి, మీకు అండగా ఉంటాం, ఇది హండ్రెడ్ పర్సెంట్ తీసుకొస్తాం ఈ మాట. అలాగే ఈ కరువు టైంలో ఇందాక మీరు అడుగుతుంది నిత్యావసర వస్తువుల ధరల్లో ముఖ్యంగా దీన్ని ప్రత్యేకమైన పథకాలు పెట్టాలి మన మండలాల వరకు. ప్రత్యేక పథకాలు మన ఏడెనిమిది మండలాలు దెబ్బతిన్నాయి, దాంట్లో మన వజ్రపుకొత్తూరు మండలం ఒకటి చాలా బలంగా దెబ్బతింది. ఇలాంటి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఈ మండలాలకి ప్రత్యేకమైన ధరల నియంత్రణ అంటే అవసరమైతే ప్రభుత్వం ఉచితంగానే రేషన్ సరఫరా చేయాలి. ఎందుకంటే ఇది ఆల్రెడీ మనం వెనుకబడిపోయిన ప్రాంతం, రేట్లు ఎక్కువైపోతూ ఉన్నాయి. దీనికి అందుకని ప్రభుత్వాన్ని కూడా మేము ఏం తీసుకెళ్తామంటే ప్రత్యేకమైన దృష్టి సారించి అవసరమైతే కేంద్రం నుంచి నిధులు తెచ్చి, కావాలంటే మీరు కేసులు పెట్టద్దని చెప్పి మరి మా ప్రధానమంత్రి గారితో వీళ్ళు మాట్లాడుకుంటారు. అలా కాకుండా మీరు ఉద్దానం కోసం మీరు వెళ్ళండి, ఒకసారి లోకేష్ గారిని పంపించండి, లోకేష్ గారి కుటుంబ సభ్యుల్ని కావాలని పంపించండి కేంద్రానికి తీసుకెళ్ళి ప్రధాన కావాలి నేను కూడా మాట్లాడతాం. నేను ఈ రోజున హైదరాబాద్ పోయి గవర్నర్ గారితో, నేను మనోహర్ గారు గవర్నర్ గారి దగ్గరికి పోయి కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ఇది.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.